గురుగారు, ఒక ఇంట్లో ఏ చెట్లు పెంచుకోవాలి, ఏ చెట్లు పెంచుకోకూడదు? మరీ ముఖ్యంగా శివాభిషేకం చేసే maredu chettu ఇంట్లో పెంచుకోవచ్చా, పెంచుకోకూడదా?
<laughs> చాలా అద్భుతమైన క్వశ్చన్ నాన్న. అంటే చాలామంది అపోహ ఏంటంటే మేము పెట్టేది ఈ చెట్టు, ఈ చెట్టుకి సంబంధించిన ఆకులు కానీ పూలు కానీ కాయలు కానీ అన్నీ దేవుడికే కదా వెళ్ళేది, కాబట్టి దోషం ఏముంది అని అనుకుంటారు జనరల్గా.
అవును.
ఒకటి ఒక సైంటిఫిక్ వేలో ఆలోచిద్దాం, రెండోది జనరల్గా కూడా ఆలోచిద్దాం. ఓకే, శాస్త్రం ఏం చెప్తుందో ఫస్ట్ చూద్దాం. శాస్త్రం ఏం చెప్తుంది అంటే ముళ్ళు సంబంధించిన జాతి చెట్లు, ముళ్ళ జాతి చెట్టు ఏది కూడా ఇంట్లో ఉండదు, గులాబీతో సహా ఉండకూడదు.
Okay okay ఓకే
పాలు గారే చెట్లు, okay, జిల్లేడు ఇటువంటి, అంటే మనం చెట్టు కట్ చేస్తే వేప కానీ కట్ చేస్తే మనకి ఏమవుతుంది, పాలు కారుతాయి.
okay ఓకే
ఓకే, అవన్నీ కూడా పాలు గారే చెట్లు ఇవి కూడా మనకి ఇంట్లో ఉండకూడదు.
ఓకే
ఓకే, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కానీ ఓకే కానీ అని మరీ మరీ చెప్తున్నా, సైంటిఫిక్ వేలో ఆలోచిద్దాం, సైంటిఫిక్ వేలో ఆలోచిద్దాం, చాలా ఇంపార్టెంట్గా. ఏ వృక్ష జాతి అయినా కూడా ఓకే మానవుని యొక్క నాశనం చేసేది ఏది కూడా మనం జనరల్గా మనం ఇళ్లలో పెంచుకునే ఉండవు, ఒకటే గుర్తుపెట్టుకో.
అవును అవును
ఓకే, అది చాలా ఎక్స్ట్రీమ్ చెట్లు ఉంటాయి, అటువంటి మన మనకు అందుబాటులో కూడా ఉండవు, విషపూరితమైనవి.
పెంచ అవును.
జిల్లేడు ఎలాగో పెంచమనుకో. ఈ మారేడు వీటి విషయానికి వద్దాం. ఇప్పుడు మనకి ఇంటి యొక్క తూర్పు ఉత్తర భాగంలోకి వచ్చేటప్పటికి శాస్త్రం చాలా ఇంపార్టెంట్ చెప్పేది ఏంటంటే మన ప్రహరీ గోడ కన్నా విపరీతంగా హైట్ పెరిగే చెట్లు పెంచుకోవద్దు అని చెప్తుంది. అంటే ఏంటి అంటే ఎప్పుడైతే ఉదయం సూర్యకిరణాలు, సూర్యోదయంలో వచ్చే సూర్యకిరణాల్లో నుంచి ఒక అద్భుతమైన రేస్ వస్తాయి కదా, అవన్నీ ఇంట్లోకి రావాలి కాబట్టి.
అవును.
ఓకే, గురుగారు మా ఇంట్లో అసలు సూర్యుడే రాడు, పదింటికి వస్తాడు, ఇట్లా రకరకాలు మాట్లాడేవాడు. ఏదైనా సరే ఓకే, శాస్త్రం చెప్పిన దాన్ని బట్టి మనం ఫాలో అయితే ఓకే సూర్యకిరణాలు డైరెక్ట్గా రాకపోవచ్చు, అట్లీస్ట్ ఆ రేసు ఆ యొక్క ఆ యొక్క ఎనర్జీ అనేది కంపల్సరీగా ఫ్లో అనేది ఉంటుంది, కొద్దో గొప్ప ఫ్లో అనేది ఉంటుంది.
అవును.
కాబట్టి మన ఇంటి యొక్క ఉత్తర వైపు కానీ తూర్పు వైపు కానీ, అంటే మన ప్రహరీ నాలుగు అడుగులు ఉందనుకుందాం. ఓకే, ఆ నాలుగు అడుగులు ఐదు అడుగులు పెరిగే పూల చెట్లు లాంటివి మాత్రమే పెంచుకోండి.
ఓకే
ఓకే, దాంట్లో ఏ ఉన్నా పర్వాలా, ఒకటే చెప్తున్నా.
ఓకే
ఓకే, ముళ్ళు ఉన్నా ముళ్ళు లేకపోయినా పర్వాలేదు, సైంటిఫిక్గా మాత్రమే ఆలోచించండి సబ్జెక్ట్ని.
ఓకే
ఓకే, మరి అలాగే దక్షిణ పడమరల్లో మన ఇంటికన్నా హైట్ పెరిగే కూడా పెంచుకోవచ్చు.
ఓకే ఓకే
మన ఇంటి ప్రహరీ చెప్పట్లా, మన ఇంటికన్నా హైట్ పెరిగే కూడా చెప్ పెంచుకోవచ్చు.
ఓకే
కానీ ఒకటి చాలా గుర్తుపెట్టుకోండి, ఒకప్పటి రోజుల్లో ఏంటంటే చాలా పెద్ద పెద్ద ప్లేసులు ఉండేవి. ఆ చెట్టు యొక్క వేర్లు ఎంతవరకు ప్రసరిస్తాయి, మన బిల్డింగ్కి ఎంతవరకు డ్యామేజ్ చేస్తాయి అనేది పెద్దగా మనం అప్పట్లో ఆలోచించాల్సిన అవసరం ఉండేది కాదు.
అవును.
కానీ ఇప్పుడు మనం కట్టే నూట యాభై గజాలు లేదా రెండు వందల గజాలు లేదు మూడు వందల గజాలు అనుకుందాం. మూడు వందల గజాల ఇంట్లో మనం పెద్ద పెద్ద మానులు పెరిగేట్టుగా చెట్లు పెడితే, రావి చెట్టు పెడదాం, అవి పెడదాం, ఇవి పెడదాం అంటే రావి చెట్టు ఎలా వెళ్ళిపోద్ది అంటే మన యొక్క స్ట్రక్చర్ యొక్క పునాదులను కూడా ధ్వంసం చేసే శక్తి ఈ చెట్లు ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా సైంటిఫిక్ వేలో మాత్రమే ఆలోచించండి ప్లీజ్, దయవుంచి మరీ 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 చెప్తున్నా. ఓకే, మనం ఈ డైరెక్షన్లో మనం హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవచ్చు. ఓకే, కానీ అది మనకి మన బిల్డింగ్ హార్మ్ఫుల్లా కాదా అనేది మనం ఆలోచించుకోవాలి. ఓకే, మనకి మారేడు, ఓకే, రావి, వేప చెట్టు, ఏ చెట్టు అయినా సరే మనం దక్షిణ వైపు కానీ పడమర వైపు కానీ హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవచ్చు, దాంట్లో డౌటే లేదు. ఎప్పుడైతే నీకు చాలా పెద్ద స్థలం ఉంది, ఇంటి స్థలం ఉంది, నీ బిల్డింగ్ స్ట్రక్చర్కి ఎటువంటి ప్రాబ్లం రాదు అనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి నిస్సంకోచంగా పెంచుకోండి. పెంచుకునేటప్పుడు ఒకటే ఒక పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా మీరు దక్షిణ భాగంలో వేశారు, అక్కడ బాగా హైట్ పెరిగేది నైరుతి మూలలోకి వచ్చేట్టు చూసుకోండి. అక్కడ కూడా మళ్ళీ మనకి మన హైట్ ప్రధానంగా చూసుకోండి. అంటే హైయెస్ట్ పొజిషన్ ఎప్పుడు కూడా మనకి నైరుతిలోనే ఉండాలి. అంటే ఇంటి బయట ఆవరణలో ఉండే ఫ్లోరింగ్, ఇంటి పై పై అంటే బయట ఆవరణలో పెరిగే మొక్కల హైటు, అలాగే టాప్ టెర్రస్ మీద మనకు ఉండే నైరుతి హైయెస్ట్ పాయింట్, ఇట్లా మనం నైరుతిని మ్యాక్సిమం హైట్ లెవెల్ మెయింటైన్ చేసేటట్లుగా చూసుకోవాలి.
ఓకే, చాలా చక్కగా చెప్పారు గురుదేవ్.
నమస్తే నాన్న, హరి ఓం శివ.